హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా ఉండే జంతికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. పిల్లలకి ఏవైనా స్నాక్స్ ప్రిపేర్ చేయాలి అనిపిస్తే ఇలా జంతికలను ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. వాళ్ళు కూడాను చాలా ఇష్టంగా తింటారు. రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్లోకి ఒక గ్లాస్ వరకు పుట్నాల పప్పును తీసుకోండి. మొత్తంగా ఇక్కడ అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఈ గ్లాస్తోనే నేను తీసుకుంటున్నాను. మీరు కూడా ఒక కప్పుని మెజర్మెంట్గా పెట్టుకోండి. వీలైనంత మెత్తగా పుట్నాల పప్పుని మిక్సీ పట్టుకోండి. ఇలా పప్పుని మొత్తంగా మిక్సీ పట్టుకున్నాక మెత్తటి పౌడర్ని ఒక బేషన్లో జల్లెడ పెట్టుకొని మొత్తంగా పిండిని జల్లించుకోండి. ఇలా పిండి అంతటిని కూడా జల్లించుకోవడం వల్ల జంతికలు అనేవి ఆయిల్లో వేసుకోగానే విరిగిపోకుండా క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఇక్కడ నేను 6 గ్లాసుల వరకు బియ్యం పిండిని తీసుకున్నాను, 2 గ్లాసుల వరకు శనగపిండి, అలానే ఒక గ్లాస్ వరకు పుట్నాల పప్పుని తీసుకున్నాను. అంటే ఇక్కడ రేషియో 2:1, అంటే 2 గ్లాసుల బియ్యం పిండికి 1 గ్లాస్ శనగపిండి లేదా పుట్నాల పప్పు పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను మొత్తంగా పిండి అంతటిని కూడాను ఇలా బాగా జల్లించేసుకున్నాను. ఇలా పిండి మొత్తాన్ని జల్లించుకున్నాక మొత్తంగా పిండి మొత్తం బాగా కలిసే విధంగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వామును వేసుకోవాలి. వాముని ఇలా అరచేతిలో వేసుకొని బాగా క్రష్ చేసుకొని వామును కలుపుకోండి. జంతికల్లో ఇలా వామును వేసుకోవడం వల్ల జంతికలు మంచి స్మెల్ వస్తాయి. సో ఇలా వామును వేసుకున్నాక ఇందులోకి కప్పు వరకు నువ్వులను కూడా వేసేసుకోవాలి. నువ్వులు కావాలి అనుకుంటే కాస్త ఎక్కువగా వేసుకోవచ్చు. కప్పు వరకు నువ్వులు అయితే సరిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు కారంని కూడా వేసుకుంటున్నాను. మీకు కారం ఎక్కువగా కావాలి అంటే ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు, బట్ ఈ కారం అయితే సరిపోతుందన్నమాట. అలానే సాల్ట్ కూడాను రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఎక్కువగా వేసుకోవద్దు, కాస్త ముందుగానే చూసి వేసుకోండి. సరిపోకపోతే కాస్త మనం పిండి కలుపుకున్నాక వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను సాల్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మొత్తంగా ఈ నువ్వులు, కారం, వాము, ఉప్పు కలిసే విధంగా అడుగు నుంచి బాగా పిండిలో కలుపుకోవాలి. ఇలా పిండిని కలిపేలోపు వేరేగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు వేడి ఆయిల్ని మరిగించుకోండి. ఇలా ఆయిల్ అనేది వేడిగా ఉండేటప్పుడే పిండిలో వేసేసుకుంటే కనుక జంతికలు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. సో ఇలా ఆయిల్ని పిండిలో వేసేసుకున్నాక వెంటనే చేయి పెట్టి కలపొద్దండి. కాస్త పిండిని పైన వేసుకుంటూ నెమ్మదిగా ఆయిల్ అనేది పిండిలో మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. ఇక్కడ నేనైతే ఆయిల్ని యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర బటర్ ఉంటే కనుక బటర్నైనా వేసుకోవచ్చు. మెల్ట్ చేసి బటర్ని వేసుకుంటే కనుక జంతికలు చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో ఇలా ఆయిల్ మొత్తం పిండిలో బాగా కలుపుకోవాలి. మనం పిండి మొత్తాన్ని దగ్గరగా ఇలా అడిచిపెట్టి చూసుకుంటే ఉండలా ఫామ్ అవ్వాలన్నమాట. అప్పుడే మనం వేసుకున్న ఆయిల్ అనేది పిండిలోకి సరిపోయినట్టు ఉంటుంది. సో ఇగో ఇక్కడ నేను చూపించిన విధంగా పిండి అనేది ఉండాలి. అలానే ఇందులోకి ఒక 3 కప్పుల వరకు వేడి నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని అడుగు నుంచి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం మాత్రం కాస్త కష్టంగా ఉంటుంది, బట్ పిండి మొత్తాన్ని చక్కగా ఇలా కలిపేసుకోండి. వాటర్ ఎక్కువగా వేసుకుంటే పలుచగా అయిపోతుంది. కాస్త చూస్తూ నెమ్మదిగా వాటర్ వేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందనమాట. అంటే మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. సో ఇలా మొత్తంగా కలుపుకున్నాక ఒక తడిగుడ్డని పైన ఇలా కవర్ చేసేసి పక్కన పెట్టేయండి. ఇలా ఒక 15 మినిట్స్ తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకున్నాక జంతికల గొట్టానికి కాస్త ఆయిల్ని గ్రీస్ చేసుకోండి. యాక్చువల్గా నా దగ్గర క్లిప్ మిస్ అయింది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ముద్దని జంతికల గొట్టంలో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక హస్తంకి కాస్త ఆయిల్ గ్రీస్ చేసుకోండి. మనం వేసుకునే జంతిక అనేది హస్తంకి అతుక్కుని ఉండకుండా ఉండటానికి ఆయిల్ని గ్రీస్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా ఈ జంతిక ముద్దని గొట్టంలో పెట్టేసి ఇక్కడ నేను జంతిక ఎలా వేయాలో నేను చూపిస్తాను. ఒకసారి మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసిన వాళ్ళకి అంత పర్ఫెక్ట్గా రౌండ్గా రాకపోవచ్చు, బట్ వేస్తూ వేస్తూ ఉంటే ఆఖరికి వచ్చేస్తుంది మంచిగా రౌండ్ షేప్లో. ఇదిగోండి, ఇక్కడ నేను చూపించిన విధంగా పైన కాస్త ప్రెస్ చేస్తూ ఒక 3-4 టైమ్స్ రౌండ్గా టర్న్ చేయండి, సరేనా? ఇగోండి, జంతిక అనేది ఈ విధంగా వస్తుంది. సో ఆయిల్ అనేది బాగా కాగాలండి. బాగా ఆయిల్ కాగాకనే జంతిక వేసుకోండి, లేదంటే ఆయిల్ పీల్చేసి మెత్తగా అయిపోతుంది జంతిక అనేది. సో ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులు కూడాను మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు జంతికలు వేయించుకోండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఆయిల్ నుంచి బయటకు తీసాక ఇంకాస్త బ్లాక్గా అయిపోతాయి. సో ఈ కలర్ వస్తే ఆయిల్ నుంచి స్ట్రెయిన్ అవుట్ చేసేయండి. ఇలా జంతికల్ని ఫ్రై చేసుకునేటప్పుడు పాన్లోకి ఒక 3 వరకే ఇక్కడ నాకు సరిపోతున్నాయండి. సో పాన్ కాస్త పెద్దదైతే కనుక 4-5 వరకు ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. బట్ ఒకదాని మీద ఒకటి వేసేస్తే జంతికలు టర్న్ చేసేటప్పుడు బ్రేక్ అయిపోతాయి అనమాట. సో ఇలానే అన్ని జంతికల్ని బ్యాచ్ వైజ్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఈ పండక్కి మీ ఇంట్లో మీరు కూడా జంతికల్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి. 1 మంత్ వరకు ఇలానే క్రిస్పీగా ఉంటాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.